రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని కనుక ఒక్కసారి గుర్తు చేసుకున్నట్లయితే సినిమా సెలబ్రిటీలకి సినీ సంగతులు మాత్రమే కాదు, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా ఏర్పడ్డ ఎన్నో సంచలనాత్మకమైన విషయాలు, ఆశ్చర్యకరమైన సంఘటనల గురించి కూడా మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అలా రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయవేత్తలుగా రాణించిన వారిలో ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మనం మాట్లాడుకున్న నేపథ్యం. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలా అంటే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి గుర్తింపు సంపాదించుకున్న వైఎస్ జగన్ రెడ్డి గారి ఇంట ఇప్పుడు విషాదం ఏర్పడ్డది. ఆయన పూర్తి దుఃఖంలో మునిగిపోయి ఉన్నారు. ఇంతకీ ఏం జరిగిందో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వలసిందే. ఇంతకీ ఆ విషాదకరమైన సంఘటన ఏంటో ఆ వివరాల్లోకి వెళ్తే, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన ఆయన తమ్ముడిని కోల్పోవడం జరిగింది. అవునండి, వినడానికి షాకింగ్గా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బాబాయ్ కొడుకు అయిన డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డిని కోల్పోయాడు. డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి వయసు ముప్పై ఎనిమిదేళ్లు. ఇక ఈయన ఎవరు అన్న వివరాల్లోకి వెళ్తే, డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి ఓ డాక్టర్గా, ఆర్థోపెడిషియన్గా హైదరాబాద్లోని ఓ ప్రముఖ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. అయితే ఈయన ఓ పక్క డాక్టర్ అయినప్పటికీ మొదటి నుంచి తన కుటుంబ నేపథ్యం మొత్తం ప్రముఖంగా రాజకీయాల్లో రాణించిన వాళ్ళు అవ్వడం, అందులోనూ అభిషేక్ రెడ్డి తాత ప్రకాష్ రెడ్డి ఒకప్పుడు కడప జిల్లా ప్రముఖ రాజకీయవేత్తగా ఎన్నో సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ అప్పట్లోనే రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులను తీసుకొచ్చారట. అలా ప్రముఖ రాజకీయ నేపథ్యం కుటుంబం నుంచి వచ్చిన వాడవడం, మరోపక్క తాతలు, తండ్రులు, అన్నలు ఇలా అందరూ రాజకీయంగా రాణిస్తున్న నేపథ్యంలోనే తాను డాక్టర్ అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా చురుకుగా పాల్గొంటూ ఉండేవాడు. తన అన్న అయిన జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన ఎన్నో కొత్త పాలసీస్లోనూ, ముఖ్యంగా వైద్య విధానంపై ఆయన తీసుకొచ్చిన కొత్త కొత్త పాలసీ అనుచరణలో ఇతడు కీలక పాత్ర పోషించాడని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య విధాన శాఖకి ఈయన కార్యదర్శిగా పనిచేస్తూ ఎన్నో కొత్త సంచలన నిర్ణయాలను, వైద్య ఆరోగ్య విధానంలో ఎన్నో మార్పులను తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రోజుల్లో. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన ఎన్నో కార్యకలాపాలలో పాల్గొంటూ ఎన్నో సేవలు కూడా చేయడం జరిగింది. అలా ఓ పక్క డాక్టర్ అయినప్పటికీ ఇది ఇతనికి మొదటి నుంచి కూడా రాజకీయాల్లో రాణించడం, రాజకీయం పైన ఉన్న ఇంట్రెస్ట్తో డాక్టర్గా రాణిస్తూనే వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలక పాత్ర పోషించాడు. అలా జగన్మోహన్ రెడ్డి గారికి తన తమ్ముడు అభిషేక్ రెడ్డితో మంచి అనుబంధం ఉంది. దాంతోనే తనకి తన తమ్ముడు అంటే కూడా చాలా ఇష్టం.
మరి అలాంటి అభిషేక్ రెడ్డి గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. హైదరాబాద్లోని ప్రముఖ కార్పొరేట్ అయిన ఏఐజీ హాస్పిటల్లో గత కొన్నాళ్లుగా ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన ఉన్నట్టుండి హఠాత్తుగా తన ముప్పై ఎనిమిదేళ్ల వయసులోనే కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఇది తీరని లోటు అని చెప్పాలి. తన తమ్ముడిగా, ఓ రాజకీయవేత్తగా తనతో చురుకుగా ఎన్నో కార్యకలాపాల్లో పాల్గొంటూ చేదోడు వాదోడుగా ఉన్న తన తమ్ముడిని కోల్పోయాను అంటూ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి విషాదంలో మునిగిపోయి ఉన్నారు. విషయం తెలిసిన వెంటనే కుటుంబ సభ్యులందరూ హుటాహుటిన హైదరాబాద్లోని హాస్పిటల్కి తరలి వెళ్లి పరామర్శించినట్లుగా తెలుస్తోంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట విషాదం, ఆయన తన తమ్ముడిని కోల్పోయాడు. మరి ఇంతటి విషాదకరమైన సంఘటన నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని, మరి జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు రాజకీయవేత్తగా కూడా రాణించిన డాక్టర్ అభిషేక్ రెడ్డి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.